మన తెలుగు భాషలో సమాసాలు అనేవి అచ్చముక లింగ్విస్టిక్ పజిల్ లాంటివన్నమాట. రెండు వేర్వేరు పదాలు కలిసిపోయి ఒకే ఒక్క కొత్త పదాన్ని ఎలా సృష్టిస్తాయో చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. సరే, మరి ఈ భాషా రహస్యాన్ని ఛేదించే ప్రయత్నం ఇప్పుడే మొదలుపెట్టేద్దాం.
ఉదాహరణకు ఈ పదాలనోసారి చూడండి. ఆలుమగలు, దొంగభయము. అరే, ఇవి మామూలు పదాలే కదా అనిపించొచ్చు. కాని వీటిని కాస్త లోతుగా విడదీసి చూస్తే వాటి నిర్మాణం వెనుక ఒక పక్కా అయిన నియమం దాగి ఉంది. ఇంతకీ ఆ నియమమేంటి? అదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
సింపుల్గా చెప్పాలంటే సమాసాలు అంటే కాంపౌండ్ వర్డ్స్. అంటే పెద్ద పెద్ద భావాల్ని కూడా ఒకే ఒక్క పదంలోకి కుదించి చెప్పేస్తాయన్నమాట. ఇవి మన భాషకు ఎంత శక్తిని, ఎంత అందాన్ని ఇస్తాయో కదా! భాషను ఇంకా పవర్ఫుల్గా మార్చేస్తాయి.
రైట్, ఇప్పుడు అసలు మ్యాటర్లోకొచ్చేద్దాం. ఈ కాంపౌండ్ వర్డ్స్ అన్నింటినీ అర్థం చేసుకోవడానికి ఒకే ఒక్క సూత్రం ఉంది. దాన్ని మనం ప్రాధాన్యతా సూత్రం, ఏకేఏ the dominance principal అని పిలుచుకుందాం. ఎందుకంటే ఈ మొత్తం పజిల్ను సాల్వ్ చేసే మాస్టర్ కీ ఇదే. మరి ఆ మాస్టర్ కీ ఏంటంటారా? ఇదే. ఒక సమాసాన్ని చూడగానే మనం అడగాల్సిన సింగిల్ క్వశ్చన్: ఈ కాంపౌండ్ వర్డ్లో ఏ పదం మీనింగ్ డామినేట్ చేస్తోంది? ఫస్ట్ వర్డా, సెకండ్ వర్డా, లేక రెండూనా? ఈ ఒక్క ప్రశ్నకు మనకు ఆన్సర్ దొరికిందంటే చాలు, ఆ సమాసమేంటో ఇట్టే తెలిసిపోతుంది.
ఈ ప్రాధాన్యత సూత్రంలో మనకు కనిపించేవి నాలుగు ముఖ్యమైన అవకాశాలు. 1. రెండవ పదం మీనింగ్ డామినెంట్గా ఉండొచ్చు. 2. ఫస్ట్ వర్డ్ మీనింగ్ డామినెంట్గా ఉండొచ్చు. 3. రెండు పదాలకు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండొచ్చు. లేదా నాలుగోది, ఆ రెండు పదాల మీనింగ్ కాకుండా కంప్లీట్గా ఒక కొత్త మీనింగ్ పుట్టుకురావచ్చు. సరే, ఇప్పుడు ఈ నాలుగు కీల గురించి ఒక్కొక్కటిగా వివరంగా చూసేద్దాం.
సరే, ఫస్ట్ అన్నింటికన్నా సింపుల్ కేటగిరీతో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు పదాలకు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. రెండు హీరోలే అన్నమాట, ఎవ్వరూ సైడ్ క్యారెక్టర్ కాదు. దీన్నే మనం ద్వంద్వ సమాసమంటాం. పేరులోనే ఉంది గదా, ద్వంద్వం అంటే జంట. ఇక్కడ రెండు పదాల అర్థాలు కూడా ఈక్వల్గా ఇంపార్టెంట్. గుర్తుందా, మనం ఇందాక చెప్పున్న నాలుగింటిలో రెండు పదాలు సమానంగా ప్రధానమైనవి అనే కీ? దానికిది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ ఉదాహరణలు చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. రామలక్ష్మణులు అంటే రాముడు మరియు లక్ష్మణుడు. ఇక్కడ రాముడెంత ముఖ్యమో లక్ష్మణుడు అంతే ముఖ్యం. అలాగే ఆలు మగలు అంటే భార్య మరియు భర్త, ఇద్దరూ సమానమే. ఒకరి ఇంపార్టెన్స్ ఎక్కువ, ఇంకొకరిది తక్కువ అని చెప్పడానికి అస్సలు ఛాన్సే లేదు.
ఓకే, ఇప్పటిదాకా ఈజీగా చూశాం కదా. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. రెండు పదాలు ఈక్వల్గా కాకుండా కేవలం ఒకే ఒక్క పదం లీడ్ తీసుకుని మొత్తం మీనింగ్ని డిసైడ్ చేస్తే ఎలా ఉంటుంది? మరి ఆ ఒక్క లీడర్ ఎవరో చూద్దాం, పదండి.
చాలాసార్లు ఏమవుతుందంటే సమాసంలో ఉన్న రెండో పదానికే అసలు పవర్ అంతా ఉంటుంది.
మొత్తం మీనింగ్ అంతా ఆ సెకండ్ వర్డ్ చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈ టైప్ సమాసాన్ని తత్పురుష సమాసం అని అంటారు.
ఈ ఎగ్జాంపుల్ చూస్తే మ్యాటర్ చాలా క్లియర్ అయిపోతుంది. దొంగ భయము. ఈ పదంలో అసలు పాయింట్ దొంగ గురించా? కాదు, భయం గురించి. దేనివల్ల భయం? దొంగ వల్ల. సో ఇక్కడ భయము అనే సెకండ్ వర్డే మెయిన్ అన్నమాట. అలాగే కంటినీరులో ఫోకస్ అంతా నీరు మీదే ఉంది, అది కంటి నుండి వస్తోంది అంతే. చూశారా సెకండ్ వర్డే ఎలా మీనింగ్ను లీడ్ చేస్తుందో?
మరి దీనికి కంప్లీట్ రివర్స్లో జరిగితే, అంటే సెకండ్ వర్డ్ కాకుండా ఫస్ట్ వర్డే మొత్తం బాధ్యత తీసుకుంటే, ఆ పరిస్థితిని అవ్యయీభావ సమాసం అని పిలుస్తాం. ఇక్కడున్న ఎగ్జాంపుల్ చూడండి. యథాశక్తి. దీని మీనింగ్ సింపుల్గా శక్తి అని కాదు, శక్తికి తగినట్లు అని. ఇక్కడ యథా అంటే తగినట్లుగా అనే ఈ ఫస్ట్ వర్డే మొత్తం మీనింగ్ని కంట్రోల్ చేస్తోంది. శక్తి అనేది జస్ట్ సెకండరీ పాయింట్. ఇది ఇందాక మనం చూసిన తత్పురుష సమాసానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ అన్నమాట. ఓకే, ఫస్ట్ వర్డ్ డామినెంట్గా ఉండే సమాసాల గురించి చూశాం కదా. ఇప్పుడు అందులోనే ఒక స్పెషల్ కేసుంది, చాలా ఈజీగా గుర్తుపట్టొచ్చు. ఒకవేళ ఆ ఫస్ట్ వర్డ్ ఏదో ఒక పదం కాకుండా ఒక నంబర్ అయితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఈ నంబర్ తీసుకోండి, 3. ఒక పదానికి ముందు ఈ నంబర్ చేరినప్పుడు ఆ సమాసానికి ఒక స్పెషల్ ఐడెంటిటీ వస్తుంది. దీన్నే ద్విగు సమాసం అంటారు. త్రికరణాలు అనే పదం చూడండి. త్రి అంటే ఏంటి? 3. 3 సంఖ్యగల కరణాలు. చూశారా, ఇక్కడ 3 అనే నంబర్తోనే పదం స్టార్ట్ అవుతోంది. ఒక సమాసంలో మొదటి పదం నంబర్ అయితే అది ఖచ్చితంగా ద్విగు సమాసమని చాలా సింపుల్గా గుర్తుపట్టేయచ్చు. టెక్నికల్గా ఇది కూడా ఫస్ట్ వర్డ్ డామినెన్స్ కిందకే వస్తోంది.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన కేటగిరీస్ అన్నింటిలో సమాసంలో ఉన్న పదాల మీనింగ్సే కీ రోల్ ప్లే చేశాయి. కానీ కొన్నిసార్లు రెండు పదాలు కలిసిపోయి వాటి సొంత మీనింగ్స్ను దాటి కంప్లీట్గా ఒక సరికొత్త మీనింగ్ను క్రియేట్ చేస్తాయి. ఇది చాలా చాలా క్రియేటివ్ ప్రాసెస్.
దీన్నే bahuvrihi samasam అంటాం. ఇందులో ఆ సమాసంలో ఉన్న పదాలు కేవలం క్లూస్ మాత్రమే. అసలు మీనింగ్ ఆ పదాలకు సంబంధం లేనిది, బయటిది. సింపుల్గా చెప్పాలంటే రెండు పదాలు కలిసి ఒక మూడో అర్థాన్ని చూపిస్తాయన్నమాట.
ఈ ఉదాహరణ చూస్తే ఈ కాన్సెప్ట్ అద్భుతంగా అర్థమవుతుంది. చంద్రముఖి, ఈ పదం మీనింగ్ చంద్రుడు కాదు, ముఖం కాదు. మరేంటి దాని అసలర్థం? చంద్రుని వంటి ముఖం కలిగిన ఒక స్త్రీ. చూసారా, చంద్రుడు, ముఖం అనే రెండు పదాలు కలిసి కంప్లీట్గా ఒక వ్యక్తిని వర్ణిస్తున్నాయి. ఇక్కడ మీనింగ్ పూర్తిగా కొత్తది, ఆ పదాలకు బయట ఉన్నది.
రైట్, ఇప్పటిదాకా మనం నేర్చుకున్నదంతా ఒక్కసారి క్విక్గా రివైజ్ చేద్దాం. ఆ మాస్టర్ కీ ఏంటి, దాని నాలుగు రూపాలేంటి, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం.
ఏ సమాసాన్నైనా డీకోడ్ చేయడానికి ఇదిగో ఈ సింపుల్ చెక్లిస్ట్ ఫాలో అయితే చాలు. సెకండ్ వర్డ్ డామినెంట్గా ఉందా? అది తత్పురుష. ఫస్ట్ వర్డ్ డామినెంట్గా ఉందా? అది అవ్యయీభావ. రెండూ ఈక్వల్గా ఉన్నాయా? అది ద్వంద్వ. కంప్లీట్గా కొత్త మీనింగ్ వస్తుందా? అది బహువ్రీహి. అంతే.
సరే, ఈ టాపిక్ను ఒక చిన్న ఛాలెంజ్తో ముగిద్దాం. విద్యాధనము అనే పదాన్ని తీసుకోండి. దీని విగ్రహవాక్యం విద్యా అనిడి ధనము. మరి ఇందులో లీడరెవరు? ఏ పదం డామినేట్ చేస్తోంది? విద్యానా లేక ధనమా? మనం ఇందాక మాట్లాడుకున్న రూల్స్ అప్లై చేసి దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.